హలో అండి, అందరికీ నమస్కారం. ఈనాటి కథలకి స్వాగతం. ఈరోజు మనం కలిమి-లేమి అనే 25 ఏళ్ల నాటి చందమామ కథని చెప్పుకుందాం. అనగనగా ఒక ఊళ్ళో ధనగుప్తుడనే వ్యాపారి ఉండేవాడు. అతడు తన జీవితమంతా విరామం అంటూ లేకుండా ధనార్జనలోనే గడిపి లెక్కలేనంత డబ్బు సంపాదించాడు. బంధుమిత్రులలో సమర్థవంతుడైన వ్యాపారి అని, గొప్ప ధనవంతుడని పేరు తెచ్చుకున్నాడు. అతడు వృద్ధాప్యంలో పక్షవాతంతో మంచాన పడి, నా జీవితమంతా కేవలం డబ్బు సంపాదనలోనే గడిచిపోయింది. నా సంపాదనతో ఇతరులకు ఉపయోగపడే ఒక్క మంచి పని చెయ్యలేదు అని పశ్చాత్తాపపడ్డాడు. ఇలా అనుకుని అతడు తన కొడుకైన శ్రీగుప్తుణ్ణి పిలిచి, నాయనా, నా జీవితంలో ప్రజోపయోగమైన పని ఒక్కటీ చెయ్యలేదు. నువ్వు నీ అవసరాలకు సరిపడా డబ్బు ఉంచుకుని కొంత డబ్బుతో ఒక ధర్మశాల కట్టించు అని చెప్పి కన్నుమూశాడు. తండ్రి అంత్యక్రియలు పూర్తి కాగానే శ్రీగుప్తుడు వ్యాపారంలో మునిగిపోయాడు. ఆ సంవత్సరం అతనికి బాగా లాభం వచ్చింది. అతనికి తండ్రి చనిపోతూ చెప్పిన మాటలు గుర్తుకు వచ్చాయి. ఈ సంవత్సరం అయితే ఎంతో కొంత లాభాలు వచ్చాయి. వచ్చే సంవత్సరం నష్టం రావచ్చు, లేదా ఇంకా ఖర్చులు పెరగవచ్చు. ఎవరు చూశారు? పై సంవత్సరం ఇంకా లాభాలు వస్తే ధర్మశాల కట్టిస్తాను అని అతడు అనుకున్నాడు. మరుసటి సంవత్సరం కూడా అతనికి అమితంగా లాభాలు వచ్చాయి. అయినా అతనికి తృప్తి కలగలేదు. అతను ధర్మశాల నిర్మాణం మళ్ళీ వాయిదా వేశాడు. ఇలా కొన్నేళ్లు గడిచిపోయాయి. ఒకరోజు రాత్రి శ్రీగుప్తుడు చాలా పొద్దుపోయే వరకు ఏవో లెక్కలు చూసుకుంటూ మేలుకుని ఉన్నాడు. అప్పుడు ఎవరో బాధతో మూలుగుతూ అతని ఇంటి ముందున్న అరుగు మీదికి వచ్చి కూర్చున్నారు. శ్రీగుప్తుడు కిటికీలో నుంచి చూస్తే ఒక ముసలి గుడ్డి బిచ్చగాడు అరుగు మీద కూర్చుని తాను పెట్టిన సత్తుగిన్నెను జోలెను తడుముకుంటూ దగ్గరికి తీసుకోవటం కనిపించింది. ఇంతలో అరుగు దగ్గరికి కుంటుకుంటూ మరొక బిచ్చగాడు వచ్చి, చింపిరయ్యా, ఎందుకు అలా తెగ మూలుగుతున్నావు? నీకు ఏమైంది అని అడిగాడు. చింపిరయ్య ఎంతో బాధతో, నువ్వా నారాయుడు? ఏం చెప్పమంటావు గుడ్డి వెధవని. ఉదయం అడుక్కుంటూ వస్తుంటే కాలిలో ఇంత మేకు దిగబడింది. మేకు తీశాను గాని కాలు వాచిపోయింది. ఉన్న చోటి నుంచి అడుగు కదల్చలేకపోయాను. పట్టెడు మెతుకులు కూడా దొరకలేదు. ఒక పక్క కాలి బాధ, ఇంకో పక్క ఆకలి బాధ చంపేస్తున్నాయనుకో అన్నాడు. నారాయుడు చింపిరయ్య కాలువంక పరిశీలనగా చూశాడు. అది బాగా వాచిపోయి ఉన్నది. నారాయుడు తన సంచిలో నుంచి గిన్నె తీస్తూ, నీ కాలి బాధ తగ్గించడం నా వల్ల కాదు గాని ముందు ఈ అన్నం తిను, కాలి సంగతి తర్వాత చూద్దాం అంటూ తన గిన్నెను గుడ్డివాడికి ఇచ్చాడు.
నువ్వు తిన్నావా? అడుక్కున్నదంతా నాకే పెట్టేస్తున్నావా? అన్నాడు చింపిరయ్య సత్తుగిన్నెలోకి చేయి పెట్టి తడుముతూ. ఇద్దరికీ సమానంగా పంచానులే, నా వంతు నీ గిన్నెలోకి తీసుకున్నాను అన్నాడు నారాయుడు రెండు మెతుకులు తీసి ముసలివాడి గిన్నెలో వేసి తాను తీసుకుంటూ. ఇదంతా కిటికీలో నుంచి చూస్తున్న శ్రీగుప్తుడికి కనువిప్పు కలిగింది. తనకున్న దానిలో కొంత పంచి ఇచ్చిన నారాయుడిది నిజమైన కలిమి, ఎవరికీ ఏమీ ఇవ్వలేని తనది లేమి, నిజమైన లేమి అనిపించింది అతనికి. ఆ రాత్రి శ్రీగుప్తుడు ఆ బిచ్చగాళ్ళిద్దరికీ ఆశ్రయమిచ్చి మర్నాడు ఉదయం వైద్యుణ్ణి పిలిపించి చింపిరయ్య కాలుకు చికిత్స చేయించాడు. అంతేకాదు, ఆ రోజే తన తండ్రి కోరిన ధర్మశాల నిర్మాణం పని ప్రారంభించాడు. ఆ తర్వాత అతని సంపాదనలో కొంత భాగం దానధర్మాలకు వినియోగించాడు. ఇదండి కలిమి-లేమి అనే 25 ఏళ్ల నాటి చందమామ కథ. ఇప్పుడు మరో కథని కూడా మనం చెప్పుకుందాం. పరీక్ష అనే కథ విందాం. పూర్వం విజయనగరంలో శ్రీకృష్ణదేవరాయల ఆస్థానంలో ఒక రత్న నిపుణుడు ఉండేవాడు. దేశ దేశాల నుంచి అనేక మంది వర్తకులు రాయల దగ్గరికి రత్నాలను అమ్మకానికి తెచ్చేవారు. ఆ రత్నాలను పరీక్షించి వాటి ధర నిర్ణయించడం రత్న నిపుణుడి పని. ఆ రత్న నిపుణుడికి వసంతుడు అని ఒక కొడుకు ఉండేవాడు. వంశపారంపర్యంగా వస్తున్న రత్న నైపుణ్యం వసంతుడికి కూడా అబ్బింది. అతను ఆ విద్యలో తండ్రికి ఉన్నంత ప్రావీణ్యము సంపాదించాడు. అయితే అతను సంపన్నులైన మిత్రులతో చేరి అస్తమానము వినోదాలలో కాలక్షేపం చేసేవాడు. ఒకరోజు ఇద్దరు ధనికులు వసంతుడి ఇంటికి వచ్చి, మా వద్ద కొన్ని విలువైన రత్నాలు ఉన్నాయి. వాటిని పరిశీలించి వాటికి సరి అయిన విలువ నిర్ణయించి పెట్టితే మీకు 1000 వరహాలు ఇచ్చుకుంటాం అన్నారు. వసంతుడు అందుకు సమ్మతించి మర్నాడు రత్నాలను తీసుకురమ్మని చెప్పాడు. ఆ రాత్రి ఆ ధనవంతులలో ఒకడు రహస్యంగా వసంతుడి వద్దకు వచ్చి, రేపు మేమిద్దరము రత్నాలతో వస్తాము. వాటిలో రెండు విలువైన ఎర్రటి మణులుంటాయి. వాటి విలువ 10 వరహాలు మించి ఉండదని మీరు అబద్ధం ఆడాలి అన్నాడు. నేను ఎన్నటికీ అలా అబద్ధాలాడి పాపం మూటగట్టుకోను అన్నాడు వసంతుడు. నేను రత్నాలు కొనబోతున్నాను. ఆ రెంటినీ చౌకగా కొంటేనే గాని నాకు లాభం రాదు. మీరు నాకు సహాయపడినట్టయితే మీకు 10,000 వరహాలు ఇచ్చుకుంటాను అని ఆ ధనికుడు వసంతుణ్ణి బతిమాలాడు. 10,000 వరహాలు అనగానే వసంతుడికి ఎక్కడలేని ఆశ పుట్టుకొచ్చింది. అతను మెత్తబడ్డాడు. మర్నాడు రెండో ధనికుడు రత్నాలు తెచ్చాడు. వాటిలో రెండు ఎర్రనివి ఉన్నాయి. అవి చాలా విలువగలవని వసంతుడు గ్రహించి కూడా వాటి విలువ 10 వరహాలు మించదని, అవి నిజమైన రత్నాలు కావని అబద్ధం ఆడాడు.
ఇద్దరు ధనికులు వెళ్ళిపోయారు. తర్వాత వసంతుడికి 10,000 వరహాలు అందాయి. వాటిని అతను విందులకు, విలాసాలకు ఖర్చు పెట్టాడు. కొంతకాలానికి వసంతుడి తండ్రి కన్నుమూశాడు. వంశపారంపర్యంగా వస్తున్న తన తండ్రి ఉద్యోగం తనకే ఇయ్యమని అర్థించడానికి వసంతుడు రాయల దగ్గరికి వెళ్ళాడు. రాయల చెంతనే ఉన్న మహామంత్రి తిమ్మరుసు వసంతుడి అభ్యర్థన విని నవ్వుతూ ఇలా అన్నాడు. నీ తండ్రి జబ్బు పడగానే నువ్వు ఈ పదవికి అర్హుడవో కావో పరీక్షించటానికి మేం ధనవంతుల వేషాలలో నీ దగ్గరికి వచ్చాం. తన బాధ్యత మరచి నీలా వర్తకులతో లాలూచీపడి లంచాలు పట్టే వ్యక్తి ఈ ఉద్యోగానికి అర్హుడు కాడని ఆనాడే నిర్ణయించాం. నీ తండ్రి స్థానంలో సన్మార్గుడైన రత్న నిపుణుణ్ణి ఏనాడో నిర్ణయించడం జరిగింది. విశ్వాసపాత్రుడైన నీ తండ్రిని చూసి నిన్ను శిక్షించకుండా వదిలిపెట్టడం జరిగింది. ఇక వెళ్ళు. ఒక్క నీతిమాలిన పనిచేసి అనాదిగా వస్తున్న ఉద్యోగాన్ని తన వంశం నుంచి శాశ్వతంగా పోగొట్టుకుని వసంతుడు వెళ్ళిపోయాడు. ఇదండి పరీక్ష అనే కథ. ఈ రెండు కథలు గనక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక మంచి కథతో కలుసుకుందాం. అంతవరకు వింటూనే ఉండండి ఈనాటి కథలు.